మిథున రాశి. ఈ మిథున రాశి వారందరికీ కూడా ఆదాయ వ్యయాలలో మంచిగా ఉంది. 14 ఆదాయం ఉందండి, ఖర్చు 2 ఉంది. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళంతా కూడా పరమ పిచ్చినారులు అయిపోతారు. కాబట్టి ఇలా చేయకూడదు. మీరు మనుస్మృతి ధర్మం ప్రకారం మన పురాణాలు ఇవన్నీ కూడా 10% మీకు ఆదాయం ఉన్నా లేకపోయినా 10% పేదవాళ్ళకి మీరు సహాయం చేయాలని చెప్తుంది. అలాగే ఈ మిథున రాశి వాళ్ళకి విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కేతుగ్రహ బలం వల్ల వీళ్ళు ఫారిన్ వెళ్ళిపోతారు. అలాగే స్కూళ్ళు కాలేజీల్లో సీట్లు రావాలనుకునేటటువంటి వాళ్ళు వీళ్ళకి కావలసినటువంటి విశ్వవిద్యాలయాల్లో కావలసినటువంటి సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే రైతు దగ్గరికి వచ్చేసరికి మంచి పంటలను పండిస్తాడు, ఆదాయాలు మంచిగా చేస్తాడు. వ్యవసాయంలో ఆధునికమైనటువంటి సబ్సిడీలను వాటిని ఇతను తీసుకోవడం జరుగుతుంది, సలహాలు అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా. అలాగే పంట మనకి పురుగు అది పట్టేటప్పుడు ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా సరైన సకాలంలో టైంకి వేసి పంటను రక్షించుకుంటాడు. అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి మే 30వ తేదీ వరకు కూడా కోర్టులు, పోలీస్ స్టేషన్లో సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చాలామందికి వస్తాయి అవి. కాబట్టి ఇప్పుడు బండి, ఇప్పుడు ఉదాహరణకి ఒక అబ్బాయి ఉన్నాడండి, దత్తాత్రేయ అని ఒక ఛానల్ ఓనరు. బండి బైక్ పెడితే చిన్న కుర్రోడు, 6 సంవత్సరాలు 7 సంవత్సరాల కుర్రోడు బైక్ తీసుకుని వెళ్ళిపోతున్నాడు. సీసీ కెమెరాలో అలా చూడబడింది. తీసుకెళ్తే జడ్జి గారు ఏం చేశారు, ఇంత చిన్న కుర్రోడిని ఏం జైల్లో వేస్తామని వాడిని వదిలేశారు. ఈ బండి మాత్రం తీసుకెళ్ళి కోర్టులో పడేశారు. ఒక 4-5 నెలలు పట్టింది ఆ బండి తెచ్చుకోవడానికి. పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడ కదా ఇతను తప్పు లేకుండా. అదేవిధంగా మిథున రాశి వాళ్ళందరూ కూడా ఐదర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మీకు ఈ పోలీసు స్టేషన్లో గొడవలు అనేటటువంటి కొంతమందికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక అన్ని వృత్తుల వారు కూడా మంచి సంపాదన అనేటటువంటిది జరుగుతుంది. ఇక వీళ్ళకి పరిహారాలు కూడా మనం చెబుదాం. నమస్తే.